Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో మనకి అక్షయ తృతీయ గడియలు దగ్గరకు వచ్చేస్తుంది. సో ఈ మంత్లో మనము అక్షయ తృతీయలో బంగారు ఎప్పుడు కొనేది, చాలామంది బంగారు కొంటా ఉంటారు. అసలు అక్షయ తృతీయలో ఏమేం పూజలు చేసుకోవాలి, ఏమేం రెమెడీస్ పాటించాలి అన్నీ కూడా తెలుసుకోబోతున్నాము. అతి ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున ఏం కొనాలి, ఏం కొనకూడదు, కొనకూడని వస్తువులు ఏది అనేది కూడా తెలుసుకోబోతున్నాము. శుక్రవారంతో కలిసి వస్తున్న అక్షయ తృతీయ మరింత శుభకరం, లక్ష్మీప్రదం. పోతే చాలామంది రెంట్ హౌస్లో ఉంటారు, వాళ్ళు ఇల్లు మారాలని కోరుకుంటూ ఉంటారు. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు కామెంట్స్లో అడిగారు, సో మేము అర్జెంటుగా ఇల్లు మారాలక్క, రెంట్ హౌస్, మాకు ఏదైనా ముహూర్తం ఉంటే చెప్పండి అని. సో ఇప్పుడు మనకైతే మంచి ముహూర్తాలు అయితే లేవు. కాకపోతే ఇక్కడ మనకి అక్షయ తృతీయ అనే తిథి పవర్ వల్ల ఆ రోజే ఒక పవర్ఫుల్ కాబట్టి అందులోనూ శుక్రవారంతో కలిసి వస్తుంది. సో ఆ రోజున గృహప్రవేశం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ రోజు చేసుకోవచ్చు రెంట్ హౌస్ వాళ్ళు. సో రెంట్ హౌస్కి ఇంకా కూడా మనకి ఇంకా అర్జెంటుగా ఉంటుంది. రెంట్ హౌస్ అనేది మనకి అంత తొందరగా లేట్గా అనేది చేయలేము, ఒక్కొక్కరి సిచ్యువేషన్ కూడా డిమాండ్ చేయొచ్చు కాబట్టి. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా రెంట్ హౌస్కి వెళ్ళాలి అని కోరుకుంటున్న వాళ్ళందరికీ కూడా అక్షయ తృతీయ రోజున ముహూర్తం కూడా చెప్తాను, ఏ టైమింగ్ నుంచి ఏ టైమింగ్ వరకు అనేది. ఇంకా మనం మెయిన్ పాయింట్కి వచ్చినట్లయితే తృతీయ ముహూర్తం ఎప్పుడు, ముహూర్త గడియలు అంటే మనకి ఏ టైమింగ్ నుంచి ఏ టైం వరకు మనకి ఉంటుంది ఆ తృతీయ గడియలు అనేది అనే విషయానికి వచ్చినట్లయితే, శుక్రవారం, ఈ శుక్రవారం కాదు వచ్చే శుక్రవారం మనకి అక్షయ తృతీయ వస్తుంది. 10వ తారీఖున మార్నింగ్, అర్లీ మార్నింగ్ 4:17 స్టార్ట్ అవుతుంది తృతీయ గడియలు. తర్వాత ఎంతవరకు ఉంటుంది, next day morning early morning అంటే 11th డేట్లోకి వస్తుంది మనకి. 2:50 అంటే మిడ్ నైట్లో మనకి తృతీయ గడియలు అయిపోతుంది. అలాగే గృహప్రవేశాలు చేసుకునే వాళ్ళందరికీ కూడా మంచి ముహూర్తం చెప్తానని చెప్పాను కదా. సో ఆ రోజు ఎవరెవరు గృహప్రవేశాలంటే రెంట్ హౌస్లకు వెళ్తూ ఉంటారు కదా, 3 మంత్స్ అయ్యే వరకు ఉండలేము, మాకు సిచ్యువేషన్ అలా లేదు, మేము మారాలి అనుకునే వాళ్ళందరూ కూడా అక్షయ తృతీయతో చేసే ఏ వర్క్ అయినా కూడా మనకి క్షయము కానిది అంటారు, అలా అన్నమాట. ఆ రోజు చేసుకోవచ్చు. 4:30 మార్నింగ్, అర్లీ మార్నింగ్ బ్రాహ్మీయ ముహూర్తంలో అక్షయ తృతీయ శుక్రవారము బ్రాహ్మీయ ముహూర్తం. ఇంతకంటే ఇంకేం అద్భుత ముహూర్తం ఉంటుంది? సో ఎవరైనా రెంట్ హౌస్లోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఆ టైమింగ్లో మీరు పాలు పొంగించుకోవచ్చు, వరకు కూడా చేసుకోవచ్చు, 6 గంటల లోపల కూడా. అక్షయ తృతీయ రోజు ఏమేం కొనవచ్చు అనే విషయానికి వద్దాం. Akshaya Tritiya special video. First number 1 gold jewellery కొనుక్కోవచ్చు. సిల్వర్కి సంబంధించినవి కూడా, గోల్డే కొనాలని లేదు. ఇక్కడ మీకు చాలా ఐటమ్స్ చెప్తున్నాను, ఏవైనా కూడా కొనుక్కోవచ్చు అక్షయ తృతీయ రోజు. దానికి కూడా ముహూర్తం అనేది చెప్తాను. గోల్డ్ జ్యువెలరీ కొనుక్కోవచ్చు, సిల్వర్ కొనొచ్చు, ప్రాపర్టీ కొనొచ్చు, వెహికల్స్, ఫర్నిచర్, క్లాత్స్, బుక్స్. వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా భూమి బాగా పంటలు బాగా రావాలి అని కోరుకుంటూ ఉంటారు. ఏదైనా విత్తనాలు కానీ అలా మీరు అగ్రికల్చర్కి సంబంధించినవి కూడా ఏదైనా మీరు సెంటిమెంట్గా తీసుకునే అలాంటివన్నీ కూడా ఆ రోజు అక్షయ తృతీయ రోజు మొదలుపెట్టే ఏ పనైనా కూడా క్షయము కాదు, అంటే అంతం కాదు అనేది అందులోని ఆంతర్యం. ఇక కొనకూడనివి, కొన్నవి కొనేవి ఇది ఏదైనా కూడా మనం ఇప్పుడు బంగారు కొనలేని వాళ్ళు లక్షణంగా ఒక ఏదైనా చీర కూడా తీసుకోవచ్చండి, ఇంటికి కావాల్సిన వస్తువులు కూడా తీసుకోవచ్చు. ఇక కొనకూడనివి ముఖ్యంగా అల్యూమినియం కుక్కర్ కూడా. ఇప్పుడు కుక్కర్ కూడా మనకి ఇంటికి ఏదైనా తెచ్చుకోవచ్చు కదా అని కుక్కర్ కూడా అల్యూమినియం ఉంటుంది. పాత్ర సామాన్లు లాంటివి కూడా అల్యూమినియం కొత్తవి కొనకండి. కొనే వాళ్ళందరూ కూడా అల్యూమినియం కొనాలి అనుకుంటున్న వాళ్ళు, అది మనకి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇక కూడా స్టీల్లో మనకి ఇనుము కలిసి ఉంటుంది కాబట్టి స్టీల్ కూడా కొనుక్కోకూడదు. బంగారం అనేది లక్ష్మీకి ప్రతీక, ఐరన్ అనేది శనికి ప్రతీక. కాబట్టి అవి స్టీల్ కానీ ఐరన్, అల్యూమినియం, ప్లాస్టిక్ వెజల్స్ కూడా కొనకూడదనే శాస్త్రం చెబుతుంది. ఇది ఏ శాస్త్రం ప్రకారం? వాస్తు శాస్త్రం ప్రకారం చెప్పబడిందన్నమాట. అలాగే ఏమవుతుంది వాటిని తెచ్చుకుంటే? ఇవైతే మనకి లక్ష్మీప్రదం, బాగా కలిసి వస్తుంది అక్షయ తృతీయ రోజున, అలాగే క్షయము కాకుండా ఉంటుంది అని సెంటిమెంటల్గా తీసుకుంటాం. ఇలాంటివి తెచ్చుకుంటే ఏమవుతుంది? ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తుంది, నెగిటివ్ ఇన్ఫెక్ట్ అనేది ఎక్కువగా ఇంటిపైన మనుషులపైన పడుతుంది. సో అలా అన్నమాట. కోరి కోరి మనమే కష్టాలు కొని తెచ్చుకున్నట్టు లెక్కలోకి వస్తుంది. సో ఇప్పుడు మనము ముహూర్తాలకి వద్దాం. అంటే మీకు ఏమేం కొంటే మంచిది, ఏమేం కొనకూడదు అనేది తెలుసుకున్నాం కదా. ఇవి టైమింగ్స్ అనేది మనకి ఆ రోజంతా కూడా మనకి అక్షయ తృతీయ గడియలు ఉన్నాయి కాబట్టి, పైగా శుక్రవారం కాబట్టి, సో ఒక్కొక్కరికి ఒక్కో టైమింగ్ అనేది సెట్ అవుతుంది, ఒక్కొక్కరికి కాకపోవచ్చు. కాబట్టి ముహూర్తాలు ఇక్కడ మీకు 5 రకాలుగా చూపించబోతున్నాను. మార్నింగ్ 4:17 అక్షయ తృతీయ గడియలు స్టార్ట్ అవుతుంది కాబట్టి, కాకపోతే మనకి షాప్లో అప్పటికే ఓపెన్ అనేది చేయరు కదా, 6 గంటల నుంచి 6 గంటల 3 నిమిషాల నుంచి మార్నింగ్ 10 గంటల 54 నిమిషాల వరకు. మార్నింగ్ కొనాలి అనుకుంటున్న వాళ్ళు ఈ టైమింగ్లో కొనుక్కోండి. చేసి 10:30 వరకే పెట్టుకోండి. 10:30కి మనకి రాహుకాలం వస్తుంది కాబట్టి రాహుకాలం 12 గంటల వరకు ఉంటుంది. సో అప్పటి వరకు కూడా కొనకండి, ఆ టైంలో ఏం తీసుకోకండి. 12 గంటలు దాటిన తర్వాత 12:30 నిమిషాల నుంచి 31 నిమిషం నుంచి 2 గంటల 8 నిమిషాల వరకు ఇది మధ్యాహ్నం టైమింగ్. ఇది మార్నింగ్, ఇది మధ్యాహ్నం. ఇక సాయంత్రం వేళలో, చల్లని వేళలో కొనుక్కోవాలి అనుకుంటారు కొంతమంది. అంటే ఇప్పుడు భయంకరమైన ఎండలు ఉంటాయి కదా, వెళ్ళలేరు. అలాంటి వాళ్ళందరూ కూడా సాయంత్రం 5 గంటల 22 నిమిషాల నుంచి 6 గంటల 59, అంటే 7 గంటలకి ఒక్క నిమిషం ముందే ఈ ముహూర్తంలో సాయంత్రం వేళలో, శుక్రవారం సాయంత్రం వేళలో కూడా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇంకా బిజీ లైఫ్లో ఉంటారు ఉద్యోగస్తులు లాంటి వాళ్ళు, మార్నింగ్ ఈ టైం లేది కూడా వాళ్ళకి సూటబుల్ కాకపోవచ్చు. అలాంటి వాళ్ళందరూ కూడా చక్కగా రాత్రి వేళలో కూడా మీ షాపింగ్ అనేది చేసుకోవచ్చు. గృహప్రవేశం చేయాలనుకునే వాళ్ళందరూ కూడా మార్నింగ్ బ్రాహ్మీయ ముహూర్తంలో చేసుకోండి.
హలో అండి, నమస్తే. సో హెయిర్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తున్నారా? అంటే హెయిర్ ఫాల్ కానీ, డాండ్రఫ్ కానీ, ఇంకా లాంగ్ హెయిర్ కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా సో న్యూ ప్రోడక్ట్ అనేది లాంచింగ్ చేశాము.
సో ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
కరివేపాకుతో స్పెషల్గా హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలని కూడా మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. అలాగే సీకాయ కూడా ఫ్రెష్గా తయారు చేస్తున్నాము. ఇక్కడ మనకి 4 ఐటమ్స్ కరివేపాకుతో తయారు చేసిన హెయిర్ ప్యాక్, సీకాయి, ఆయిల్, అలాగే షాంపూ కూడా. సో వాడి చూడండి, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. భారీగా ఆఫర్ కూడా ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి.